జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 18వ అధ్యాయము మోక్ష సన్యాసయోగము 74వ శ్లోకము. ఇత్యహం వాసుదేవస్య పార్థస్య చ మహాత్మనః సంవాదం ఇమం అశ్రౌషం అద్భుతం రోమహర్షణం. ఓం. శ్రీమద్భగవద్గీత ధృతరాష్ట్రుడు సంజయుడిని అడిగినటువంటి ప్రశ్నతో ప్రారంభమయ్యింది. ఇప్పటి వరకు మనము విన్నటువంటి భగవద్గీతను సంజయుడు ధృతరాష్ట్రుడితో చెప్పాడు. చెప్పి ఈ 74వ శ్లోకములో ఈ రకంగా అంటూ ఉన్నాడు సంజయుడు, ఓ ధృతరాష్ట్ర, నేను శ్రీకృష్ణుడికి అర్జునుడికి మధ్యలో జరిగినటువంటి సంభాషణను విన్నాను, దానినే నీకు చెప్పాను. నేను విన్నటువంటి ఆ ఇద్దరి మధ్యలో జరిగినటువంటి సంభాషణ ఒక ఆశ్చర్యకరమైనటువంటి సంవాదం, ఒళ్ళు గగుర్పొడిచేటటువంటి ఒక అద్భుతమైనటువంటి సంవాదము శ్రీకృష్ణుడికి అర్జునుడికి మధ్యలో జరిగింది. అది విన్నాను, నేను విన్నదానినే నీకు చెప్పాను అంటూ సంజయుడు ధృతరాష్ట్రుడికి చెబుతూ తాను విన్నటువంటి భగవద్గీతను గురించి తన ఉత్తమమైనటువంటి అభిప్రాయాన్ని స్పష్టం చేస్తూ ఉన్నాడు. ఆ సంజయుడి మాటలను మనసారా భావన చేస్తూ అంతటి ప్రశస్తమైనటువంటి ఆశ్చర్యకరమైనటువంటి ఒళ్ళు గగుర్పాటు కలిగించేటటువంటి శ్రీమద్భగవద్గీతను శ్రీకృష్ణుడికి అర్జునుడికి మధ్యలో జరిగినటువంటి సంవాదాన్ని పరమాత్మ అనుగ్రహం చేత మనము వినగలిగాము. ఆచార్యుల యొక్క మంగళాశాసనముతో మనము వినగలిగాము. మళ్ళీ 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 వినగలిగేటటువంటి అవకాశాన్ని ఆ శ్రీమన్నారాయణుడిని ఆచార్యులను ఇవ్వమని ప్రార్థన చేస్తూ సంజయుడి మాటలను మన మాటలలో ఈ రకంగా ఆవిష్కరిద్దాం. ఇత్యహం వాసుదేవస్య పార్థస్య చ మహాత్మనః సంవాదమిమమశ్రౌషం అద్భుతం రోమహర్షణం.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా.
ఓ శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీ శుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము 8వ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, అదితి గర్భము నుండి భగవానుడు ఆవిర్భవించాడు. దృష్ట్వా అదితి తం నిజ గర్భసంభవం పరం పుమాంసం ముదం ఆప. పరమపురుషుడైనటువంటి దేవదేవుడు తన గర్భము నుండి జన్మించడాన్ని చూసి చాలా ఆశ్చర్యపడింది అదితి, చాలా ఆనందించింది. ప్రజాపతిశ్చ ఆహా జయ జయ ఇతి విస్మితః. ఆశ్చర్యకరమైనటువంటి తన దివ్యమైనటువంటి సంకల్పముతో దివ్యమంగళ విగ్రహముతో జన్మించిన ఆ శ్రీమన్నారాయణుడిని చూచి కశ్యప ప్రజాపతి జయము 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 అంటూ పలికాడు. ఇక ఆ తర్వాత భగవానుడు ఆభరణములతో ఆయుధములతో జన్మించినటువంటి ఆ పరమాత్మ సాయుధ సాలంకారంబగు తన దివ్య రూపంబునుజ్జగించి రూపాంతరంబు అంగీకరించి కపటవటుని చందంబున సర్వాలంకార భూషితుడిగా ఆవిర్భవించినటువంటి ఆ పరమాత్మ అదితి కశ్యపులు చూస్తూ ఉండగానే వామన రూపములో ఒక వటు వేషాన్ని స్వీకరించాడు ఆ శ్రీమన్నారాయణుడు. అదితి చూసింది, ఆ వామనుణ్ణి చూసింది. ఆ వటువుని చూసి నన్ను కన్న తండ్రి, నా పాలి దైవము, నా తపఃఫలంబ, నా కుమారా, నాదు చిన్ని వడుగ, నా కులదీపక, రాగదయ్య భాగ్యరాశి వగుచూ అంటూ అదితి ఆ వటుని, ఆ వామన వేషములో ఉన్నటువంటి ఆ వటుని ముద్దాడుతూ ఉంది. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత 18వ అధ్యాయము 74వ శ్లోకము. ఇత్యహం వాసుదేవస్య పార్థస్య చ మహాత్మనః సంవాదమిమమశ్రౌషం అద్భుతం రోమహర్షణం. ఇత్యహం వాసుదేవస్య పార్థస్య చ మహాత్మనః సంవాదమిమమశ్రౌషం అద్భుతం రోమహర్షణం. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.